Tollywood star comedian Brahmanandam, ఆయన కొడుకు రాజా గౌతమ్ కలిసి నటిస్తున్న చిత్రం brahma anandam. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన వీళ్ళు ఇందులో తాత మనవలుగా కనిపించబోతున్నారు. ఆర్వీఎస్ నిఖిల్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. తెలుగులో మసూదా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ లాంటి సినిమాలు అందించిన రాహుల్ యాదవ్ నక్కా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. లేటెస్ట్ గా ఈ సినిమాకు సంబంధించి టీజర్ రిలీజ్ చేశారు మేకర్స్.
సరదా సన్నివేశాలతో brahma anandam teaser చాలా ఆసక్తిగా సాగింది. గౌతమ్, వెన్నెల కిషోర్ తమదైన కామెడీతో నవ్వించారు. టీజర్ చివర్లో బ్రహ్మానందం ఎంట్రీతో వచ్చిన కామెడీ అండ్ ఎమోషనల్ సీన్స్ ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంలో ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హోలక్కల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రం ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రచార కార్యక్రమాలను ముమ్మరం చేసింది. అందులో భాగంగా తాజాగా టీజర్ను విడుదల చేసింది.
హెల్పా?
అంటే సినిమాలో ఒక మంచి తాత క్యారెక్టర్ ఉందంట.